ఉంది, అందరు రావాలి. పని అయింది. ఇప్పుడు రీసెంట్ ఆరు కేసెస్ మనకి మొత్తం డిటెక్ట్ అయినది. ఆ, ఆ, ఈయన పైన ఇంత ఇంత ముందు కూడా ఆల్మోస్ట్ హైదరాబాద్లో, హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ అన్ని కలిపి ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ ఇట్లానే దొంగతనం కేసు ఉన్నది. Is a professional and ఏంటంటే ఆయన కొంచెం క్రిమినల్ సైకాలజీ ఏ విధంగా ఉంటుంది అంటే, నాకు ఇది ఆ, అవసరం కాకుండా నాకు ఇది చేయాల్సిందే అండ్ క్రిమినల్ సైకాలజీ బిహేవియర్ అట్లా వచ్చేసింది ఆయనకి. సో ఈ మొత్తం పనిలో I would like to recommend Naresh, Makthal P C crime team, Makthal crime team Naresh and Ashok, then Srikanth Magnoor P S, then Marikal crime team Ravinder and Tirupati. వాళ్ళని సహకారం, ఇది IT cell నుంచి మనకి టెక్నికల్ అన్ని సహకారం శ్రీనివాస్ IT cell. వాళ్ళందరూ ఇద్దరు ఎస్హెచ్ఓస్ ముగ్గురు, S I Makthal Bhagyalakshmi and S I Marikal Murali. ఈ మొత్తం ట్రాక్ చేయడం, పదే పదే ఇన్వాల్వ్, పదే పదే గైడ్ చేయడం C I Makthal Chandrasekhar and C I Marikal Rajender, వాళ్ళందరినీ గైడ్ చేస్తున్నట్టు ఎస్డిపిఓ లింగయ్యకి నాకు తరఫు నుంచి అభినందన్. They have done a commendable job ఈ recent unsolved cases. So I thank all of them. Thank you. Police station లిమిట్లో మరికల్ టౌన్లోనే eighty three of two thousand twenty four under section four fifty seven, three eighty, దానిలో రఫ్లీ twenty tola gold, thirty five tola silver and five four lakh cash అది కూడా పోయింది. దీని తర్వాత ఇంకా నాలుగు కేసెస్ చిన్న చిన్న దీనికి, ఒకటి ఎయిట్ తోలా గోల్డ్, అట్లాగే మూడు తాల్ పిస్తూ అనే మక్తల్ రెండు అండ్ నారాయణపేట ఒకటి. సో మొత్తం వచ్చేసి ఆరు కేసెస్లో రఫ్లీ seventy five tola gold, thirty five silver and four lakh cash worth వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ ల్యాక్ వర్త్ మొత్తం రికవర్ చేయడం జరిగింది. అయితే ఆయన ఏమో ఏమో ఏంటంటే ఆయన రాత్రి ఒంటి గంటల నుంచి ఫోర్ నాలుగు గంటల వరకు when ఇంట్లో ఉన్న వ్యక్తి కొంచెం డీప్ స్లీప్లో ఉంటారు, ఆ టైంలోనే చేస్తారు. ఎస్పెషలీ ఆయన ఏమో ఏమో ఏంటంటే ఆయన ఇంట్లో ఇన్మేట్స్ ఉన్నప్పుడే చేస్తారు. ఆయన లేని అప్పుడు హౌస్ బ్రేకింగ్ అవన్నీ చేయరు. ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఎస్పెషలీ డీప్ స్లీప్ టైంలో మార్నింగ్ వన్ నుంచి ఫోర్ వరకు ఆ టైంలోనే ఆయన పెట్టుకుంటారు. మనం జనాలు కూడా మనం తాళం అనేది ఎక్కడైనా బీరువాలో ఆర్ బయట ర్యాక్లో ఆర్ కిటికీ పైన మనం సైడ్లో కొంచెం పెడతాం, ఆర్ బట్టల కింద పెడతాం. అండ్ ఆ అలవాటుతోనే ఆయన లాభం తీసుకుంటారు. ఆ ఐడియా చూస్తే ఆయనకి చ- తాళం దొరుకుతుంది. తాళం తీసుకొని బీరువాలు ఓపెన్ చేసి దానిలో లాకర్ ఉంటే మళ్ళీ లాకర్ చాబీ తీసుకొని లాకర్ ఓపెన్ చేస్తారు. దాని నుంచి విలువైన వ్యక్తి వస్తువులన్నీ తీసుకెళ్ళి వెళ్తారు. ఆ, ఈ మధ్యలో ఇవన్నీ తీసుకొని ఆయన ఆ, ఆయన ఒక ఐటమ్స్ కొన్ని ఆ, ఆయనకి బాగా వైసెస్ ఉన్నది. అంటే ఆ, ఆయన గేమ్ ప్లేయింగ్ అనేది, గేమ్ ఆడడం అనేది చాలా ఇష్టం ఉంది. అట్లాగే కొన్ని అప్పులు కూడా ఉన్నది. దానివల్లనే ఈ ఈ ఆ, దొంగతనం చేయడం అనేది ఆయన చేస్తున్నారు. ఆ, రాయచూర్ వెళ్ళి ఈ ఆయన ఉం- ఉంటారు హైదరాబాద్లో, మోస్ట్లీ రాయచూర్ వెళ్ళి అక్కడ గేమ్ ఆడతారు, ప్లేయింగ్ కార్డ్స్ ఆడతారు. అండ్ అక్కడ లీగల్ ఉంది కాబట్టి అక్కడ ఆడి మళ్ళీ ఆ, ఎప్పుడైనా డబ్బులు తక్కువ ఉన్నప్పుడు మళ్ళీ ఈ దారిలో ఉన్నప్పుడు ఫస్ట్ రెక్కి చేస్తున్నాం కదా, అన్నీ సేఫే సేఫ్ ఉంటుంది ఆ నమ్మకంతో ఆ, చావి తాళం కానీ పక్కన ఎక్కడైనా ఆ, తకియా అదే బీరో కింద పెడతారు. అట్లా ఆయన వె వెతికి తీసుకొని లాక్ ఓపెన్ చేస్తారు. అండ్ దాని లోపల వెళ్ళి ఆ డీప్ స్లీప్ టైం ఒంటి గంటల నుంచి ఫోర్ గంటల వరకు, నాలుగు గంటల వరకు ఆ టైంలో మొత్తం ఓపెన్ చేసి ఆ, ఆ అన్ని ఐటమ్స్ తీసుకుంటారు. ఈ మెమోలో ఆయన ఏం ఎక్కడైనా ఏం బ్రేకింగ్ అవన్నీ, ఆ, తాళం బ్రేక్ చేయడం ఆ, ఆ, అది అవన్నీ ఏం చేయరు. ఆయన తీసుకునేది కూడా ఒక నార్మల్ వ్యక్తి లాగా జస్ట్ ఒక టంగ్ క్లీనర్, ఒకటి టేప్ అండ్ కటర్ అంతే వరకు పెడతారు. దీని తప్ప ఏం ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఏం పెట్టరు. ఆయన ఏమో స్పెషాలిటీ ఏంటంటే ఆ, ఎక్కడైనా హౌస్ బ్రేకింగ్ కానీ తాళం బ్రేకింగ్ కానీ ఏం ఉండవు. ఇంట్లో ఇన్మేట్స్ పట్టుకున్న క్యాష్ అనేది ఆ, తీసుకున్నట్లు అది ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత అన్ని ఐటమ్స్ రికవర్ చేయడం జరిగింది. కేసెస్ వచ్చేసి మెయిన్లీ మనకి ఆ, ఈ నెలలలోనే మక్తల్ దానిలో one eighty two by two thousand twenty four under three thirty one clause four three nought five B N S, దానిలో రఫ్లీ సిక్స్టీ ఫైవ్తో వర్కౌట్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత మనకి కొన్ని క్లూజ్ వచ్చినాయి. క్లూజ్ వచ్చిన తర్వాత ఎస్పెషలీ మనకి ఆరు కేసెస్లో ఒకరే ఆఫెండర్ అప్పల్ నాయుడు అనే వ్యక్తి ఆ, దొరికారు. దొరికిన తర్వాత ఆయన కన్ఫెస్ చేశారు. ఇన్వెస్టి మళ్ళీ ఇంకా ఇంట్రోగేషన్ చేస్తే.
ఇక్కడ నుంచి చెప్తాడు ఆడ ఎప్పుడైనా.